అలాంటి నీతిమంతుడైనటువంటి లోతు గారి యొక్క భార్యగా ఈమె ఉంది, కానీ ఆ భర్తను బట్టి మాత్రం భక్తి ఎంత కూడా అంటించుకోలేదండి. అదే కుటుంబంలో ఉంటా ఉంది. ఆయన ఎంతో నీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనాపూర్వకంగా జీవిస్తూ ఉన్నా కానీ అలాంటి భయంకరమైన యొక్క పట్టణాల్లో పాపములో అనేక మంది మగ్గుతూ ఉంటే, కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత వాళ్ళు జీవిస్తూ ఉంటే, ఈయన ఎంతో బాధపడతా ఉంటే ఆమె దగ్గరుండి అన్నీ చూస్తూ కూడా ఆ లోతు గారి వలె అంత భక్తిని ఏం చేసింది? అలవర్చుకోలేకపోయిందండి. అందుకే యేసు ప్రభువారు ఏమన్నారంటే, భార్యలో మరి మనం నేర్చుకోవాల్సినటువంటి మొదటి హెచ్చరిక ఏంటయ్యా అంటే, 4 హెచ్చరికలు మనం విందాం.
చూడండి, ఈ లోతు
మొదటి హెచ్చరిక ఏంటంటే, మంచి సంబంధం కలిగి ఉంది, కానీ ఆ యొక్క దేవునితో ఆ సంబంధాన్ని మాత్రమే కలిగి లేకపోయింది. భర్త ప్రార్థనా నీతిమంతుడే. అబ్రహాము గారి ఇంట్లో ప్రార్థనా ఇంటిలో ఉన్నా కానీ ఆమె భక్తిని ఏమాత్రం ఏం చేయలేదు చెప్పండి, అలవర్చుకోలేదు.